ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పన్నెండో అధ్యాయం కిందటి ఘట్టంలో కిందటి వీడియోలో పూర్తి చేసుకున్నాం. ఈ పన్నెండో అధ్యాయంలో శ్రీ పరాశరుల వారు చెప్పినటువంటి ధ్రువోపాఖ్యానం ఎవరైతే వింటారో వారికి ఎలాంటి ఫలితాన్ని పొందుతారో అన్నది మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకొని పదమూడో అధ్యాయంలోకి వెళదాం. యస్యైతత్ కీర్తయే ధ్రువస్యారోహణం దివి స సర్వపాప వినిర్ముక్త స్వర్గలోకే మహీయతే. ధ్రువోపాఖ్యాన్ని ధ్రువోపాఖ్యానాన్ని విన్నటువంటి మానవులందరూ కూడా వారికి ఉండేటటువంటి సమస్త పాపకర్మల నుంచి విడవ విడిపడ్డవారై స్వర్గలోకాన్ని పొందుతారు. అలాగే స్థానభ్రంశం నచాప్నోతి దివి వా యది వా భువి సర్వకళ్యాణ సంయుక్తో దీర్ఘకాలం సజీవతి అన్నటువంటిది. ఏ మానవుడైతే ధ్రువోపాఖ్యానాన్ని విని జీవితానికి అన్వయం చేసుకొని తదనుగుణంగా నడుచుకుంటారో అట్టి మానవుడికి సర్వకళ్యాణ సంభూత సర్వకళ్యాణ సంయుక్తో సమస్తమైనటువంటి కళ్యాణాలు శుభమంగళాలు కలుగుతూ అంత్యమందు విష్ణుపద ప్రాప్తిని పొందుతారు అని కిందటి ఘట్టంలో వీడియోలో ధ్రువోపాఖ్యానం విన్నందువలన ఏమిటి ఫలితం అన్నది పరాశరుడు వారు చెప్పారు. అయితే ఇక్కడ నుంచి పదమూడో అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ పదమూడో అధ్యాయం త్రయోదశాధ్యాయం. ఈ త్రయోదశాధ్యాయం మళ్ళా దగ్గర దగ్గర వంద శ్లోకాల దగ్గర దగ్గర ఉంటుంది. ఈ వంద శ్లోకాలలో వేణుడు పృథు చక్రవర్తి వారి తాలూకు ఉపాఖ్యానం గురించి ఉంటుంది. ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్క మచ్చు తుడక, ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క ఆణిముత్యము. ఈ మహా ఉత్కృష్టమైనటువంటి విష్ణు పురాణంలో ఆ వేనుడు గురించి కానీ పృథు చక్రవర్తి గురించి కానీ ఉటంకించవలసినటువంటి అవసరం కానీ మరొకటి కానీ పరాశరుల వారికి లేదు. కానీ ప్రత్యేకంగా ఈ పురాణంలో ఇలాగా ధ్రువోపాఖ్యానమని, వేనుడు పృథు చక్రవర్తి అని, సగరుడి తాలూకు ఉపాఖ్యానమని కొంత కొంతమందిని మాత్రం పరాశరుల వారు ఈ పురాణ పురాణంలోని వారు వారు ఏ విధంగా విష్ణువుని అర్చించారు, ఆరాధించారు, జపతపాది హోమాది యజ్ఞయాగాది క్రతువులు చేసి తద్వారా ఎలాంటి ఫలితాన్ని పొందారు, దాని నుంచి మనం తెలుసుకోవలసిందేమిటి, మన జీవితానికి అన్వయం చేసుకోవలసిందేమిటి, ఇవి అన్నీ కూడా ఈ పురాణంలో ఆ పరాశరుల వారు జొప్పించారు. విష్ణువు విష్ణుమూర్తి తాలూకా అనుగ్రహ ప్రసాదం వలన వేనుడు, వేనుడు నుంచి పృథు చక్రవర్తి, పృథు చక్రవర్తి చాలా చక్కగా అద్భుతమైనటువంటి రాజ్య పాలన చేస్తూ విష్ణువు గురించి చేయవలసిన విధి విధానాలన్నింటినీ కూడా చేసి అంత్యమందు విష్ణు పద ప్రాప్తిని పొందారు. అక్కడితో సరి పృథు పృథు చక్రవర్తి తాలూకా గాథ. మనం సింపు తక్కువలో చెప్పుకోవాలనుకుంటే అంతేకాని దాని తద్వారా మనం తెలుసుకోవలసింది ఏమిటి? ఇప్పుడు ధ్రువోపాఖ్యానం ఉన్నది. ఈ ధ్రువోపాఖ్యానం ద్వారా సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు ఆ పదం పట్టుకున్నాం అనుకోండి, మనం ఏ పూజ చేస్తే ఆ మూర్తి సమస్తమైనటువంటి భూతముల యందు ఉన్నారని, సమస్తమైనటువంటి భావనల యందు ఉన్నారని, మనకి ఎలాంటి ఆటంకం వచ్చినా సరే, ఎలాంటి సమస్య వచ్చినా సరే ఆ సమస్యను జయించగలిగేటటువంటి శక్తిని మనకి ప్రసాదిస్తారని, అది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. అది ధ్రువోపాఖ్యానం కదా. అలాగే పృథు చక్రవర్తి ఉపాఖ్యానం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాగ విష్ణు పురాణాన్ని మామూలుగా ఏదో కథ రూపంగా, ఏదో గానం రూపంగా, ఏదో ఒక శ్లోకం దగ్గర చెప్పి ముఖ్యమైన శ్లోకాలు ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ అనేటటువంటి ఆ మాట లేకుండా, ముఖ్యమైనటువంటి శ్లోకాలు అనే మాట లేకుండా ప్రతి ఒక్క శ్లోకము కూడా ఆ శ్లోకంలో ఉండేటటువంటి అర్థము, ఆ శ్లోకంలో ఈ ఉపాఖ్యానంలో ఎవరి ఎవరి పేర్లు తలుచుకుంటే పుణ్యం వస్తుంది, ఎవరి ఎవరి తాలూకా పేర్లని ఈ పురాణంలో ఉటంకించారు, అసలు వారి తాలూకా వంశం ఏమిటి, వంశానికి ముందేమిటి, తర్వాత ఏమిటి, ఇవి అన్నీ కూడా ఈ పురాణంలో విన్నందువలన, అలాగే శ్రద్ధయా భక్తి ముక్తిమేవచ, శ్రద్ధతో భక్తిగా పురాణాన్ని వింటే ముక్తి కలుగుతుంది అని మనకి ఇతిహాసాది గ్రంథాలలో ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం ధ్రువోపాఖ్యానం నుంచి నేర్చుకున్నది, పృథు చక్రవర్తి ఉపాఖ్యానం దగ్గర నుంచి నేర్చుకోవలసినది, ఇవి అన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేసి దాన్ని మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలన్నది మనం తెలుసుకుందాం. జీవితానికి అన్వయం చేసుకోవడం ఒకటి, తద్వారా ఈ విష్ణు పురాణాన్ని పది మందికి తెలియపరచడం, పది మందిని తరింపజేయడం, తద్వారా మనం తరించడం కూడా జరగాలి. అందువలన అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఆ భాగవతం తీసుకుందాం, వ్యాస భాగవతం. దాన్ని ఆంధ్రీకరించినటువంటి పోతరామాచార్యుల వారు మహా అద్భుతంగా ఈ పురాణ ఈ ధ్రువోపాఖ్యానం గురించి, పృథు చక్రవర్తి ఉపాఖ్యానం గురించి అద్భుతంగా అందులో ఇచ్చారు. అయితే పృథు చక్రవర్తి తాలూకా వివరం ఇస్తున్నప్పుడు వారి తాలూకా వంశానుకీర్తనం గురించి కొద్దిగా తగ్గించి పూర్తిగా పరమేశ్వరుడైనటువంటి నారాయణుడి గురించి ఎక్కువగా చెప్పారు. ఎందుకు ఆయన చెప్పారంటే, ఇంతకు ముందే మనం చెప్పుకున్నట్టుగా అష్టాదశ పురాణాలు లిఖించినటువంటి వ్యాస భగవానుల వారు ఇంకా ఏదో అయిందని భాగవతాన్ని రచించారు. దాంతో ఆయన చేయవలసినటువంటి పని పూర్తయిందని అనుకున్నారు. అలాగే ఇక్కడ ఈ పురాణంలో భగవంతుడి గురించి ఎవరు ఏ రకమైనటువంటి ఆరాధనని చేశారు, ఏ రకమైనటువంటి ప్రార్థనను ఎంచుకున్నారు, ఏ రకమైనటువంటి మార్గంలో వాళ్ళు ప్రయా ప్రయాణం చేశారు, ఆ మార్గాన్ని మనకి ఏ రకంగా ఈ రకంగా మీరు ప్రయాణమైతే ఆ రకమైనటువంటి సత్ఫలితాలను పొందుతారు అని పరాశరుడు వారు మనకి చెప్పారు. కావున మనందరం కూడా ఈ పురాణాన్ని ఫాలో అవుతూ, ఈ పురాణాన్ని వింటూ, పురాణాన్ని జీవితానికి అన్వయం చేసుకోవాలి. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాన్ని చ అన్నారు కదా పురాణం పంచలక్షణమని. సర్గలు, ప్రతిసర్గలు, వంశము, మన్వంతరాలు ఇవన్నింటినీ కూడా తెలుసుకోవాలి కదా. అవి తెలుసుకున్నంత మాత్రం చేతన ఈ పురాణానికి ఒక పన్నెండో అధ్యాయానికి, పదమూడో అధ్యాయానికి, ఈ పన్నెండో అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సింది, పదమూడో అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటయ్యా అన్నది మనం తెలుసుకోవాలి. ఆ క్రమంలోనే ఈ వేనుడు పృథు చక్రవర్తి ఉపాఖ్యానం ఈ పదమూడో అధ్యాయంలో మహా అద్భుతమైనటువంటి సన్నివేశాలు, మహోత్కృష్టమైనటువంటి చక్కనైనటువంటి కథలు ఇందులో ఇమిడ్చారు పరాశరులు వారు. అవన్నీ కూడా మనం తెలుసుకొని అవతరిద్దాం. ముందుగుండా ఈ వేనుడు అంటే ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వారి తాలూకా వంశం ఏమిటి అన్నది కొన్ని కొన్ని శ్లోకాలలో ఇక్కడ ఆ పరాశరుల వారు ఉటంకించారు. అది మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ పరాశర ఉవాచ ధ్రువాచ్ఛిష్టం చ భవ్యం చ భవ్యాచ్ఛ అంబూర్ అంబుయజాయత శిష్టే రాధాత్త శిష్టే రాధాత్తశ్చుచ్ఛాయ పంచ పుత్రాన్ అకల్మషాన్ అన్నటువంటిది శ్లోకంలో మొట్టమొదటిగా పరాశరుడు వారు ఉటంకించారు. ఈ ఉటంకించినటువంటి విధానంలో అసలు ఈ వేనుడు పృథు చక్రవర్తి ఎక్కడి నుంచి వచ్చారయ్యా అంటే ధ్రువుడు తాలూకు వంశంలోంచే వచ్చారు అని చెబుతున్నారు. అదే కదా మనకి పురాణం పంచలక్షణం సర్గశ్చ ప్రతి సర్గశ్చ అన్నారు. పన్నెండో అధ్యాయం ఒక సర్గ అయితే పదమూడో అధ్యాయం ఇంకో సర్గ, ఈ రెండింటికి ఉండేటటువంటి అన్వయాన్ని చేస్తున్నారు. ఏమిటి అన్వయం? ధ్రువాచిష్టం, ధ్రువుడి నుంచి వచ్చినటువంటి సంతానాలలో ఈ వేనుడు పృథు చక్రవర్తి తాలూకా గాథ ఉన్నది అంటూ ఆ ప్రారంభం చేశారు ఆ పరాశరుడు వారు. ధ్రువుని వల్ల శిష్టి భవ్యుడు కలిగారు. ఇద్దరు కుమారులు ధ్రువుడికి, ఒకటి శిష్టి, ఒకటి భవ్యుడు. భవ్యుని వల్ల శంభుడు ఉద్భవి. జాగ్రత్తగా మళ్ళా మళ్ళా దాని వివరం మనం చెప్పలేం, ఎందుకంటే ఈ రోజుల్లోని సంతానానికి మీ నాన్నగారి పేరంటే చెప్తారు కానీ తాతగారి పేరంటే కొంతవరకు చెప్తారు కానీ మూడో తరం నాలుగో తరం పేర్లు అంటే చెప్పడం వశం కాదు ఈ రోజుల్లో. అందుకేంటంటే ఇక్కడ మొత్తం ఎన్ని తరాల నుంచి ఈ ధ్రువోపాఖ్యానం, ఆ ధ్రువుడు నుంచి ఈ పృథు చక్రవర్తి వరకు ఎన్ని తరాలు ఉన్నాయో అవన్నీ తరాలు కూడా ఒక ఐదు ఆరు శ్లోకాలలో ఇచ్చారు. అవి జాగ్రత్తగా అవధారించండి. ముఖ్యంగా ఆ పేర్లను తెలుసుకోండి. శిష్టి భవ్యుడు, ఆ పేరు జాగ్రత్తగా చూడండి. మనం ముఖ్యంగా నేను ఎందుకంటే భయపడుతున్నాను, పురాణం చాలా ప్రతి ఒక్క వీడియో పదహారు పదిహేడు నిమిషాలు దాటుతున్నదంటే ఆ పేర్లలో ఉండేటటువంటి విశేషణాలు వాటి వాటి వాటిని గురించి కానీ మనం తెలుసుకునే ప్రయత్నం చేసామంటే ఒక వీడియో ఇంచుమించుగా అరగంట ముప్పై గంట పైన పెట్టేస్తుంది. అంత లెంత్ వీడియోలు చూసేటటువంటి ఓపిక ఆ సమయము ఈ రోజుల్లో లేదు కాబట్టి ఆ పేర్లలో ఉండేటటువంటి విశేషణాన్ని కొంతవరకు తగ్గించుకొని చెప్తున్నాను. శిష్టి భవ్యుడు వీరిద్దరి నుండి భవ్యుడు వల్ల శంభుడు ఉద్భవించాడని, శిష్టి వల్ల సుచ్ఛాయ అనేటటువంటి పాపరహితులైనటువంటి ఐదుగురు కుమారులను కన్నది అన్నది ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ శిష్టి వల్ల సుచ్ఛాయ, శిష్టి తాలూకా భార్య సుచ్ఛాయ, ఆవిడ తాలూకా తల్లిదండ్రులు ఎవరు, ఇవన్నీ మనం ఈ పురాణంలో చెప్పుకుంటే ఒక అంతకు తేలదు. అందువలన సుచ్ఛాయ పాపరహితమైనటువంటి ఐదుగురు కుమారులను కన్నది. వారి పేర్లు కూడా చెప్తున్నారు, జాగ్రత్తగా అవతరించండి. ఆ పేర్లని విన్నంత మాత్రం చేతన మనం చేసినటువంటి చిన్న చిన్న పాపాలన్నీ కూడా పోతాయి. అవి జాగ్రత్తగా అవతరించండి. రిపుం రిపుంజయం విప్రం వృకలం వృకతేజసం రిపోరాధత్త బృహతి చాక్షుషం సర్వతేజసం. ఆ పేర్లు జాగ్రత్తగా వినండి. రిపుడు, రిపుంజయుడు, విప్రుడు, వృకలుడు, వృకతేజుడు అనేటటువంటి వారు ఆ ఐదుగురు కుమారులు కూడా శిష్టి వల్ల సుచ్ఛాయకి జన్మించారు. దంపతులకి ఐదుగురు కుమారులు జన్మించారు. అందులో రిపుడు మొట్టమొదటి వారు. రిపుడు వల్ల బృహతి అనేటటువంటి ఆమె, రిపుడి తాలూకు భార్య బృహతి, ఆవిడ వారిద్దరికి కూడా సర్వ తేజస్శాలి అయినటువంటి చాక్షుషుడు అనేటటువంటి పేరు గల కుమారుడు పుట్టాడు. అలాగే అజీజ అజీజనత్ పుష్కరిణ్యాం వారుణ్యాం చాక్షుషో మనం ప్రజాపతే రాత్మజాయాం వీరణస్య మహాత్మనః. చాక్షుషుడు అనేటటువంటి అతనికి వీరణ అనేటటువంటి ప్రజాపతి యొక్క కుమార్తె అయిన వరుణకులంలో జన్మించిన పుష్కరణి అనేటటువంటి అందు మనువు జన్మించాడు అని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ జాగ్రత్తగా చాక్షుషుడు, అతనికి తాలూకా భార్య పుష్కరణి, వారిద్దరికీ పుట్టినటువంటి కుమారుడు మనువు. అలాగే మనోరజాయంత దశ నద్వలయ నద్వలాయాం మహౌజస కన్యాయాం తపతాం శ్రేష్ఠ వైరాజస్య ప్రజాపతే అన్నటువంటిది.
తాపస శ్రేష్ఠుడైనటువంటి ఓ మైత్రేయ మహర్షి మనువు వల్ల వైరాజుడు అనే ప్రజాపతి కుమార్తె అయినటువంటి నద్వలయందు మహాతేజస్శాలులైన పది మంది తనయులు జన్మించారు అని చెప్తున్నారు. ఇక్కడ మనువు తాలూకు భార్య నద్వల. ఈ నద్వల అనేటటువంటి ఆవిడ తండ్రి వైరాజుడు అనేటటువంటి ప్రజాపతి. ఈ దక్ష ప్రజాపతి లాగే ఆయన ఒక ప్రజాపతి. అలాగే వారిద్దరికి కూడా పది మంది సంతానం కలిగారు. ఆ పది మంది పేర్లు కూడా ఇక్కడ చెబుతున్నారు జాగ్రత్తగా. ఊరుహు పురుహు శతద్యుమ్న స్తపస్వి సత్యవాన్ శుచి అగ్నిష్టోమో అతిరాత్రస్య సుద్యమ్న సేతి తేనవ అభిమన్యుశ్చ దశమో నద్వలాయాం మహౌజసః ఊరూర జనయతు పుత్రాన్ షడాగ్నేయి మహాప్రభాన్. ఈ పది మంది పేర్లను ఇక్కడ ఉటంకించారు పరాశరుడు వారు చెబుతూ. ఈ నద్వలకి మనువుకి వీరిద్దరికి కుమారులు పది మంది కుమారులు పుట్టారు. అందులో ఊరువు, ఊరుడు, ఉరుడు, శతద్యుమ్నుడు, తపస్వి, సత్యవంతుడు, శుచి, అగ్నిష్టోమ, అతిరాత్ర, నుద్యమ్నుడు, అలాగే ఆఖరి వాడైనటువంటి అభిమాన్యుడు, అభిమన్యుడు కాదు అభిమాన్యుడు ఆయన పేరు. పది మంది కుమారులు కలిగారు అని చెబుతున్నారు పరాశరుడు వారు. ఇలాగే నద్వల కుమారులలో పదవ వాడైనటువంటి అభిమాన్యుడు మహాతేజస్శాలి. ఊరువు అయినటువంటి ఊరువు ఆగ్నేయ మహాతేజస్కులైన ఆరుగురు పుత్రులను కన్నది అన్నది ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ ఈ నద్వల ఈ అభిమాన్యుడు మహాతేజస్శాలి కదా అని చెబుతూ ఇక్కడ ఊరువు ఆగ్నేయి మహాతేజస్సులైనటువంటి ఆరుగురు కుమారులను కన్నది. ఈ నద్వల మనువుకి పుట్టినటువంటి మొదటి కుమారుడు ఊరువు. అతని భార్య ఆగ్నేయి అనేటటువంటి భార్య. వారిద్దరికి కూడా ఆరుగురు కుమారులు కన్నారు. వారి పేర్లు అంగం, సుమనసం, ఖ్యాతిం, క్రతుం, అంగిరసం, శిబిం. అంగాత్సుని దాపత్యం వేలమేకజాయత అన్నటువంటి శ్లోకం. ఈ వీరిద్దరికీ కూడా ఈ నద్వల మనువు తాలూకా కుమారుల్లో మొదటి వాడైనటువంటి వాడు ఏటి ఊరు ఆయన పేరు. అతని భార్య ఆగ్నేయి. వారిద్దరికీ పుట్టినటువంటి ఆరుగురు కుమారులు ఎవరు వారు? అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, క్రతువు, అంగిరసుడు, శిబి అనేటటువంటి వారు. ఈ ఆరుగురులో శిబి అనేటటువంటి ఆయన చక్రవర్తిగా మనందరికీ పురాణాల్లో తెలిసినటువంటి పేరు. అలాగే అందులో మొట్టమొదటి కుమారుడైనటువంటి అంగుని వల్ల అలాగే సునీధ అనేటటువంటి వారిద్దరికీ వేణుడు అనేటటువంటి కుమారుడు జన్మించాడు.
అంగుడు అంటే ఈ ఊరువు తాలూకా కుమారుడు అంగుడు, ఆయన కుమారుడు ఈ వేనుడు అనేటటువంటి కుమారుడు. ఇక్కడ సునీధ అంగునికి వేనుడు అనేటటువంటి కుమారుడు జన్మించారు. ఇక్కడ పరా పరాశరులు వారు రెండు శ్లోకాలు చెప్తున్నారు, అది కాస్త గ్రహించండి. అది ప్రజార్థం ప్రజార్థం ఋషయస్థస్య మమంధు రక్షిణం మమంధుర్దక్షిణం కరం వేనన్యపాణౌ మధితే శంభ శంబభూవ మహామునే వైన్యో నామ మహీపాలో యః పృథుః పరికీర్తితః ఏన దుగ్ధ మహీపూర్వాం మహీపూర్వం ప్రజానాం హితకారణాత్ అన్నటువంటి రెండు శ్లోకాలు ఆ పరాశరుల వారు చెబుతూ, సంతానం కోసం ఋషులు వేనుడి తాలూకా కుడి చేతిని మధించారు. అప్పుడు తరచిన వేనుని కుడి చేతి నుంచి వైన్యుడు అనేటటువంటి మహీపాలుడు పుట్టాడు. అతని పేరే పృథువుగా ప్రసిద్ధి వహి ప్రసిద్ధి పొందింది. ప్రజల యొక్క మేలు కొరకై పూర్వం అతడు భూదేవిని పితికాడు అన్నారు. చాలా జాగ్రత్తగా ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ చాలా జాగ్రత్తగా పట్టుకోండి ఈ మాటలు. ఇక్కడ పర పరాశరుల వారు చెబుతూ వేనుడు తాలూకా కుడి చేతిని మధించారు ఋషులందరూ కూడా. ఇంతవరకు ఏంటి, ఇంతవరకు అతని తాలూకా వంశంలో పుట్టినటువంటి వారందరూ కూడా దాంపత్యాన్ని, వివాహం, ఒక ఒక ఆడదాన్ని చూసుకోవడం, భార్యగా స్వీకరించడం, దాంపత్యాన్ని అనుభవించడం, తద్వారా సంతానోత్పత్తి చేస్తుండడం, ఇలాగ జరుగుతూ ఉంటుండగా, కానీ వేనుడి దగ్గరికి వచ్చేసరికి మారిపోయింది. అక్కడ వేనుడి దగ్గరికి వచ్చేసరికి ఎందుకు మారింది అన్నది మనకి వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుస్తుంది. ఆ వేనుడు కుడి చేతి నుంచి ఉద్భవించినటువంటి వాడు పృథు చక్రవర్తి, వేన్యుడు అనేటటువంటి పేరు. ఆయన్ని పృథువుగా పూర్వ కాలాంతరంలో మార్పు పేరు వచ్చింది ఆయన పృథు చక్రవర్తిగా. ఆ పృథు చక్రవర్తి ఎంతటి మహానుభావుడు అంటే, ఆవు పొదుగుని మనం పాల కోసం పిండుతాం కదా, అలాగ భూదేవిని పిదికాడట ఒకనొక సందర్భంలో. ఆ కథ కూడా వస్తుంది ఇందులోని, అది కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఋషులందరికీ ఒక అనుమానం వచ్చింది, ముఖ్యంగా మైత్రేయ మహర్షికి ఒక అనుమానం. అంతవరకు ఆ పరాశరుల వారు పరాశగా వారి వంశం గురించి చెప్పుకు చెప్పుకుని చెప్పుకుని వెళ్ళిపోతుంటుంటే అక్కడికి వచ్చేసరికి మైత్రేయ మహర్షి, ఆగండి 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 స్వామి మహానుభావ, ఈ వేనుడికి వీరు కుడి చేతిని ఎందుకు మధించారు? వేనుడికి భార్య లేదా? భార్య ద్వారా సంతానం కలగలేదా? అసలు వేనుడిని వేనుడి తాలూకు కుడి చేతిని కుడి చేతిని మధించితే ఈ పృథు చక్రవర్తి ఎలాగ పుట్టాడు? పృథు చక్రవర్తి పుట్టాడు కదా, అసలు ఈ వేనుడి తాలూకా కథ ఏమిటి, పృథు చక్రవర్తికి ఎలా జననమైంది, అదంతా కూడా వివరించండి అని ఆయన మైత్రేయ మహర్షి అడుగుతారు. అక్కడ దగ్గర మనం ఆపుకుందాం ఈ పురాణం. మళ్ళా వచ్చేటటువంటి ఘటనలో మైత్రేయుడు అడిగినటువంటి ప్రశ్నకి అడగబోయేటటువంటి ప్రశ్నకి పరాశరుడు వారు ఎలాంటి మహా అద్భుతమైనటువంటి ఘటాల్ని ఈ పురాణంలో ఉటంకించారో అది అందరం కూడా తెలుసుకుందాం. తద్వారా పురాణాన్ని మనం జీవితానికి అన్వయం చేసుకుందాం. మనం తరించి పది మందిని తరింపజేద్దాం. ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారు. ముఖ్యంగా ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. తర్వాత విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.